AP Koushalam work from home జాబ్స్కి కంప్యూటర్ బేస్డ్ మీద ఎగ్జామినేషన్ అంటే ఇంటర్వ్యూ ఉంటుందని అన్నారు. మరి కంప్యూటర్ మీద అస్సలు నాలెడ్జ్ లేదు, ఎలా ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో కంప్యూటర్ జస్ట్ బేసిక్స్ కోసం ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే కంప్యూటర్పై బేసిక్స్ అయినా తెలుస్తాయి కదా. వీడియో చూసే ముందు వన్ రిక్వెస్ట్ అండి, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఒక్క చిన్న లైక్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే పక్కనున్న హై పాయింట్స్ ఇచ్చి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి, వెంటనే మీకు రిప్లై ఇస్తాను. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అండి. ఈ Koushalam AP work from home జాబ్స్కి మనకి కంప్యూటర్ ఎగ్జామ్ ఉంటుందని లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను. సో ఈ ఎగ్జామినేషన్ కంటే ఇంటర్వ్యూకి ఇప్పటికీ సచివాలయం సిబ్బందులకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఇంటర్వ్యూ ట్రైనింగ్ ఇచ్చి అసలు ఎలా ఇంటర్వ్యూ పెట్టాలి, ఎలా క్వశ్చన్స్ అడగాలి, కంప్యూటర్ బేస్డ్ మీద ఎలా ఎగ్జామినేషన్ పెట్టాలి, దీనిపై సచివాలయం సిబ్బందులకి ఇంటర్వ్యూ ప్లస్ ట్రైనింగ్ అంటే ఇంటర్వ్యూలు ఫెయిల్ అయితే ఒకవేళ ట్రైనింగ్ ఇచ్చి ఎలా ఏంటి మొత్తం డీటెయిల్స్ అన్ని ట్రైనింగ్ చేసి సో తర్వాత ఇంటర్వ్యూ ఎలా కండక్ట్ చేయాలన్నది నేర్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో అది కూడా నవంబర్ 6th జరగవలసింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనకి నవంబర్ 10కి పోస్ట్ పోన్ అయిందనమాట. సచివాలయం సిబ్బందికి ఇంటర్వ్యూస్ జరిగిన తర్వాత మనకి కంప్యూటర్ బేస్డ్ మీద ఇంటర్వ్యూ అయితే జరుగుతుందన్నమాట. Computer knowledge లేని వాళ్ళకి ఇది జనరల్గా బేసిక్స్ ఎలా ఉంటుందో చూద్దాం ఈ వీడియోలో. మీరు చేయాల్సింది ఒకటే, స్కిప్ చేయకుండా చూస్తేనే జస్ట్ బేసిక్స్ అయినా తెలుస్తాయి అనమాట. So first of all computer అంటే దాని యొక్క డెఫినేషన్ అయితే తెలుసుకోవాలండి. What is computer? Computer is an electrical and electronic devices. అంటే అసలు దీన్ని ఎవరు కనిపెట్టారు? సో ఇది ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ వచ్చేసరికి చార్లెస్ బాబ్జీ అనమాట. సో చార్లెస్ బాబ్జీ అన్నది కంప్యూటర్ని అయితే కనిపెట్టారనమాట. సో అదొక క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కంప్యూటర్ అన్నది మనకి 3 పార్ట్స్ కింద డివైడ్ అవుతుంది అనమాట. ఇన్పుట్, సిపియు, అవుట్పుట్ అనమాట. ఇన్పుట్ అంటే అసలు మనకు వచ్చేసరికి data enter device are called input. And so input అంటే అసలు ఏమేమి ఉంటాయి? Keyboard, mouse, joystick, mic, OCR, OMR, scanner, touch screen. Keyboard అంటే మనకు తెలుసు, లెటర్స్ అవి ఉంటాయి. మౌస్ అంటే పక్కన మనం దాంతో ఆపరేట్ చేస్తాం కదా, దాన్ని మౌస్ అంటారు. దానికి మౌస్కి వచ్చేసరికి మన 2 బటన్స్ ఉంటాయి. రైట్ సైడ్ ఒక బటన్, అలాగే లెఫ్ట్ సైడ్ ఒక బటన్ ఉంటుంది. మనం సెలెక్ట్ చేసుకోవడానికి అలాగే ఓపెన్ చేయడానికి మౌస్తోనే మనం ఆపరేట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి సిపియు అనమాట. ఇది వచ్చేసరికి సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. ఇందులో మనకి 3 పార్ట్స్ ఉంటాయి. సో ఇది మనకి 3 పార్ట్స్ కింద డివైడ్ అవుతుంది అనమాట. అర్థమెటిక్ లాజిక్ యూనిట్, అలాగే కంట్రోల్ యూనిట్, మెమొరీ యూనిట్. మళ్ళీ మెమొరీ యూనిట్లో మనకి 2 పార్ట్స్ ఉంటాయి, ఇంటర్నల్ మెమొరీ అలాగే external memory. So next output. Data shows device are called output. Output అంటే అసలు మనం ఇన్పుట్ అప్పుడు సో ఎంటర్ చేస్తాం కదా, సో ఎంటర్ చేసినవన్నీ అవుట్పుట్లో చూపిస్తుంది. Show device, data shows device are called output. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కీబోర్డ్లో అసలు మనకి కీబోర్డ్ అంటే ఏబిసిడీలు అండ్ 1 2 3 ఆల్ఫాబెటికల్, న్యూమరికల్ ఇవన్నీ ఉంటాయి కదా. అసలు ఎలా అవన్నీ ఎలా మనం టైప్ చేయాలో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువగా మెయిన్ మనం తెలుసుకోవాల్సింది కీబోర్డ్. అసలు కీబోర్డ్ అంటే ఏంటో అలాగే దాంట్లో ఎన్ని పార్ట్స్ ఉంటాయో చూసుకోవాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కీబోర్డ్లో మొత్తం కూడా 6 పార్ట్స్ ఉంటాయి. ఏంటి ఒకే కదా, ఒకటే పార్ట్ కదా, మళ్ళీ 6 పార్ట్స్ ఏంటి అనుకుంటారు. సో ఇందులో వచ్చేసరికి ఆల్ఫాబెటికల్ కీబోర్డ్ అంటే మనం లెటర్స్ని అలాగే డాక్యుమెంట్స్ ఏమన్నా క్రియేట్ చేయడానికి A to Z alphabets, అలాగే 0 to A numbers, symbols, tab, shift, control, alts, space bar, enter, back space, వీటిని ఆల్ఫాబెటికల్ కీబోర్డ్ అంటారు. ఓన్లీ వీటిని మాత్రమే ఆల్ఫాబెటికల్ కీబోర్డ్ అంటారు. Next second one numerical keyboard. అసలు న్యూమరికల్ కీబోర్డ్ వచ్చేసరికి మనం క్యాలిక్యులేషన్స్ కోసం యూస్ చేసేవి న్యూమరికల్ కీబోర్డ్ అని అయితే అంటాం. 0 to A అంటే ప్లస్, మైనస్, ఇంటూ, డివైడెడ్ ఇవన్నీ కూడా న్యూమరికల్ కీబోర్డ్లో ఆ పార్ట్లోకి వెళ్తాయి అన్నమాట. యారో కీబోర్డ్ నెక్స్ట్ వచ్చేసరికి arrow keyboard. It is used to direction to the cursor point. అంటే మనం ఎక్కడైతే కర్సర్ పాయింట్ మౌస్తో ఎక్కడైతే పెడతామో కర్సర్ పాయింట్ దానికి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలంటే so arrow button, left side arrow button, right సైడ్కి వెళ్ళాలంటే రైట్ సైడ్ యారో బటన్ నొక్కాలి. సో అలాగే పైకి వెళ్ళాలంటే పైన, సో ఆ యారో మార్క్స్ని క్లిక్ చేస్తే మనకి పక్కకి, ఆ పక్కకి, కిందకి, సో అప్ డౌన్ ఇలా ఉంటుందన్నమాట. సో అది వచ్చేసరికి మనకి యారో కీబోర్డ్. నెక్స్ట్ వచ్చేసరికి స్పెషల్ కీబోర్డ్ అనమాట. ఈ స్పెషల్ కీబోర్డ్లో మనకి 4 ఉంటాయండి. So home, end, page up, page down, delete. మనకి రైట్ సైడ్ నెంబర్స్ ఇటు పక్కకి మనకు కనిపిస్తాయి అన్నమాట. పేజ్ అప్, పేజ్ డౌన్, అలాగే డిలీట్ అని. సో పేజ్ అప్ అన్నాం అనుకోండి, స్టార్టింగ్ పేజ్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. పేజ్ డౌన్ అనుకున్నాం అనుకో, దాన్ని క్లిక్ చేస్తే వెంటనే పేజ్ డౌన్కి అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఫండమెంటల్ కీబోర్డ్స్ అండి. మనం మెయిన్ ఈ కీబోర్డ్ గురించి బాగా తెలుసుకుంటే ఏమి ఇచ్చినా కూడా చేయగలం అనమాట. సో నెక్స్ట్ ఫండమెంటల్ కీబోర్డ్కి వచ్చేసరికి F1 to F12 వరకు మనకి పైన స్టార్టింగ్ F1, F2, F3 అలా F12 వరకు కూడా మనకి బటన్స్ అయితే ఉంటాయన్నమాట. సో అవి వచ్చేసరికి మనకి క్లోజ్ చేయడానికి, అలాగే కంప్యూటర్ క్లోజ్ చేయడానికి, రీఫ్రెష్ చేయడానికి యూజ్ అవుతుంది. అసలు కంప్యూటర్ ఎలా క్లోజ్ చేయాలంటే ఆల్ట్ ALT అంటే ఆల్ట్ ప్లస్ F4 నొక్కగానే మనకి కంప్యూటర్ క్లోజ్ అవుతుంది, షట్ డౌన్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే సరిపోతుంది. రీఫ్రెష్ ఆల్ట్ F5 అని కొట్టగానే మనకి రీఫ్రెష్ అయిపోతుంది. So next indicators, numbers lock, caps lock, scroll lock, అంటే మనం క్యాపిటల్ లెటర్స్లో రాయాలంటే క్యాప్స్ లాక్ అలా ఉంటుందన్నమాట. ఇండికేటర్స్ మొత్తం కూడా కీబోర్డ్కి సంబంధించింది ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఎంఎస్ వర్డ్, మెయిలింగ్ ఎలా పంపించాలి, లెటర్ ఎలా టైప్ చేయాలో చూసుకుంటే first of all MS Word అనమాట. ఇందులో తెలుసుకున్నవన్నీ కూడా మనకి చాలా యూజ్ అవుతాయి అనమాట. మెయిన్ ఎంఎస్ వర్డ్ అంటే it is used to create the letters and documents. మనం ఏమైనా లెటర్స్ టైప్ చేయాలన్నా, ఏమైనా డాక్యుమెంట్స్ క్రియేట్ చేయాలన్నా ప్రతి ఒక్కటి కూడా ఈ ఎంఎస్ ఆఫీస్లోనేనమాట. ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఆఫీస్. ఇందులో మనకి ఎంఎస్ ఆఫీస్లోకి వెళ్ళగానే మనకి చూసారు కదా, కంప్యూటర్ అయితే అలా కనిపిస్తుంది. డాక్యుమెంట్స్, అలాగే మనకి బాక్స్ టైప్ ఉంది చూడండి.
రెక్టాంగులర్ షేప్లో ఉన్నదేమో మినిమైజ్ అంటే చిన్నగా అవ్వడానికి, పెద్దగా అవడానికి, అలాగే ఇంటూ అంటే క్లోజ్ చేయడానికి. సో దాని కింద మనకి home, insert, page out, maintain, view, refresh, help ఇలా ఉంటుంది అనమాట. అలాగే మనకి హోమ్ పేజ్లోకి వచ్చేసరికి ఫండ్స్, పారాగ్రాఫ్, స్టైల్స్, ఎడిటింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అంటే అవన్నీ కూడా మనం ఏదైనా లెటర్ టైప్ చేసినప్పుడు, డాక్యుమెంట్ టైప్ చేసినప్పుడు ప్రతి దానికి ప్రతిదీ కూడా యూజ్ అవుతుంది అనమాట. సో మనం ప్రతిదీ కూడా షార్ట్ కట్స్లో అయితే నేర్చుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా కంట్రోల్ ప్లస్ ఓపెన్ అవ్వాలంటే కంట్రోల్ ప్లస్ ఓ. నెక్స్ట్ మనం ఏమన్నా కాపీ చేయాలనుకోండి కంట్రోల్ ప్లస్ సి, మనం ఏదన్నా పేస్ట్ చేయాలనుకోండి కంప్యూటర్ ప్లస్ వి. ప్రతిదానికి అదే లెటర్ ఉంటుంది అయితే అనుకోకూడదు, కొన్నిట్లకి సేమ్ ఉంటుంది, కొన్నిట్లకి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో మనం ప్రింట్ తీయాలనుకోండి, ఏదన్నా లెటర్ టైప్ చేసి దాన్ని ప్రింట్ తీయాలనుకోండి, కంట్రోల్ ప్లస్ పీ నొక్కితే మనకి ప్రింట్ అవుట్ అయితే వస్తుంది అనమాట. సో ఈ ఎంఎస్ వర్డ్లో అసలు దేన్ని ఎలా యూస్ చేసుకోవాలో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూ పేజీలోకి వెళ్ళాలంటే కంట్రోల్ ప్లస్ 1 ఎన్. సో మనకి ఏదన్నా వైట్ పేపర్ న్యూ పేజ్లోకి న్యూ డాక్యుమెంట్ ఏదన్నా క్రియేట్ చేయాలనుకోండి, కంట్రోల్ ప్లస్ ఎన్ నొక్కగానే మనకి ఒక కొత్త పేజ్ అయితే వస్తుంది అనమాట. సో ఓకే, మనం ఏదన్నా టైప్ చేసాం, దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి, కంట్రోల్ ప్లస్ ఎస్ నొక్కగానే మనకి ఆ ఫైల్ అన్నది సేవ్ అవుతుంది అనమాట. సో మనం సేవ్ చేసేటప్పుడు ఒక మన నేమ్ పెట్టుకుని సేవ్ చేసుకోవాలి. ఓకే, మనం ఏదైనా టైప్ చేసాం, దాన్ని అసలు ఎలా ఎడిట్ చేయాలో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అన్నది సెలెక్ట్ చేసుకోవాలి. ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ మనకి 2 వేస్ ఉంటాయి. మౌస్తో అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇందాక యారో బటన్స్ అని చెప్పాను కదా, యారో కీబోర్డ్ అని చెప్పాను కదా, shift plus arrow left side లెటర్స్ని select చేసుకోవాలనుకోండి లెఫ్ట్ యారో, లేదా రైట్ సైడ్ లెటర్స్ని సెలెక్ట్ చేసుకోవాలనుకోండి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అలా మనం క్లిక్ చేసుకోవాలి. Shift plus left side arrow లేదా రైట్ సైడ్ యారో క్లిక్ చేసుకుంటే మనకి ఏదైతే ఎడిటింగ్ చేయాలనుకుంటున్నామో దాన్ని అది సెలెక్ట్ అవుతుంది అనమాట. సో సెలెక్ట్ అయిన తర్వాత మనకు దానికి ఫంట్ సైజ్ మార్చుకోవచ్చు, ఫంట్ స్టైల్ మార్చుకోవచ్చు, అలాగే థిక్గా వచ్చేలాగా బోల్డ్, కంట్రోల్ ప్లస్ బోల్డ్. మాకు అక్కడ పైన కనిపిస్తే చూడండి బి అని కనిపిస్తుంది, అలాగే ఐ అని కనిపిస్తుంది. ఇటాలిక్ అంటే మనకి క్రాస్గా లెటర్స్ అన్నది క్రాస్గా వస్తుంది. సైజ్ 26, 24 ఇలా 32 ఇలా సైజెస్ కనిపిస్తాయి. అలాగే కలర్స్ కూడా కనిపిస్తాయి అన్నమాట. అక్కడ దాకా ఓకే. నెక్స్ట్ ఏదన్నా మనం టైప్ చేయాలి, లెటర్ టైప్ చేయాలి. ఓకే, లెటర్ టైప్ చేసాం. చేసిన తర్వాత మనకి లైన్స్ అన్నీ కూడా ఈక్వల్గా ఉండాలి. ఫస్ట్ లైన్ మనకి కొంచెం స్టార్టింగ్ నుంచి ఉన్న మిగతా 2-3 లైన్స్ కూడా మనకి ఈక్వల్గా అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఈక్వల్గా రావాలంటే మనకి లెఫ్ట్ ఎలిమెంట్ అలాగే సెంటర్ రైట్ అని మనకి లైన్స్ లాగా డ్రా చేసి అయితే పైన కనిపిస్తుంది. సో వాటిని క్లిక్ చేయగానే మనకి రైట్ సైడ్ కావాలంటే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్ అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో టేబుల్ ఇన్సెట్లోకి వెళ్ళి మనకి టేబుల్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో టేబుల్ సెలెక్ట్ చేయగానే మనకి అక్కడ ఒక బాక్స్ టైప్ వచ్చేస్తుంది అనమాట. ఎన్ని కాలమ్స్ కావాలి, ఎన్ని రోస్ కావాలన్నది అక్కడ మనం క్లిక్ చేసుకుని ఎంటర్ చేసుకుని, సో మనం క్లిక్ చేస్తే అన్ని రోస్ అన్ని కాలమ్స్తో పాటు మనకి ఒక టేబుల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ టేబుల్లో మనం ఏమేమి టైప్ చేయాలనుకుంటున్నామో అవి టైప్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మీరు ఏదన్నా లింక్ పంపించాలి అనుకోండి, మీరు మీ యొక్క డాక్యుమెంట్ అన్నది లింక్ పంపించాలనుకోండి, సో హైపర్ లింక్ అని కనిపిస్తుంది. సో దానిపై క్లిక్ చేస్తే సో అప్పుడు మనకి ఇన్సర్ట్ హైపర్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇన్సర్ట్ హైపర్ లింక్లో డాక్యుమెంట్ని క్లిక్ చేస్తే అందులో మనకి డెస్క్టాప్లో ఉన్న ఎనీ నేమ్స్, సో ఏ నేమ్స్ అయితే పెట్టుకుంటారో ఆ నేమ్ లింక్ అనేది వస్తుంది అనమాట. ఆ లింక్స్ అనేది వస్తుంది అనమాట. సో దానిపై క్లిక్ చేయగానే మనకి మన యొక్క డాక్యుమెంట్ మీద ఆ లింక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ మెయిలింగ్, ఇది ఇంపార్టెంట్ అండి. సో ఎవరికైనా మీరు మెయిల్ చేయాలనుకోండి, first of all new page అయితే చేసుకోవాలి. న్యూ పేజ్ అంటే నేను చెప్పాను Ctrl+N అనగానే మనకు ఒక కొత్త పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఆ పేజ్కి వెళ్ళగానే మీరు ఏదైతే పంపించాలనుకుంటున్నారో ఆ లెటర్ అన్నది మీరు టైప్ చేసేయండి. ఓకే, అదే మెయిల్ అన్నది మీరు ఒక 10 మెంబర్స్కి పంపించాలి. సేమ్ మ్యాటర్ బట్ మీరు 10 మెంబర్స్కి పంపించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూ పేజ్లో మీరు ఏమైతే సేమ్ మ్యాటర్ ఉందో అది టైప్ చేసేయాలి. పైన మనకి టైప్ న్యూ లిస్ట్ అని ఉంటుందన్నమాట. సో దానిపై క్లిక్ చేయగానే మీరు ఎవరెవరికి పంపించాలి, ఏ నేమ్స్కి పంపించాలి, ఏ అడ్రస్ పంపించాలి అన్నది టైప్ చేసుకోవాలి. సో మీరు ఒక ఆ 10 మెంబర్స్ నేమ్స్ అలాగే అడ్రస్ ఎంటర్ చేసిన తర్వాత యూజ్ ఎగ్జిస్టింగ్ టెక్స్ట్ అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయగానే ఆ 10 మెంబర్స్కి కూడా సేమ్ మ్యాటర్తో వాళ్ళ వాళ్ళ అడ్రస్కి వాళ్ళ వాళ్ళ నేమ్స్కి అయితే మెయిల్ అయితే వెళ్ళిపోతుంది. సో అదనమాట జనరల్గా computer basics అయితే ఇవన్నమాట. మొత్తం ఇవే అని అనట్లేదు, జస్ట్ బేసిక్స్ అంతేనండి. ఇలా తెలుసుకుంటే అక్కడ కొంతైనా అటెంప్ట్ చేయగలం కదా. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసి అయితే వెళ్ళండి. Please do like.